ఆరు మేడల మీద హంస రెక్కల పైన ఆటలాడే రామశిలక, ఆరు మేడల మీద హంస రెక్కల పైన ఆటలాడే రామశిలక, ఆటలన్నీ మరిచి మాట నేర్చుకోవే రంగు ముద్దుల రామశిలక, ఆటలన్నీ మరిచి మాట నేర్చుకోవే రంగు ముద్దుల రామశిలక. ఆరు మేడల మీద హంస రెక్కల పైన ఆటలాడే రామశిలక, ఆరు మేడల మీద హంస రెక్కల పైన ఆటలాడే రామశిలక, ఆటలన్నీ మరిచి మాట నేర్చుకోవే రంగు ముద్దుల రామశిలక, ఆటలన్నీ మరిచి మాట నేర్చుకోవే రంగు ముద్దుల రామశిలక. హాయ్ అండి, అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT_HKTV ఈరోజు అనంతపురం జిల్లా కూడేరు మండలం కరుట్లపల్లి గ్రామానికి విచ్చేసింది. మంచి డప్పిస్టు అలాగే సింగర్ అయినటువంటి జాన్ గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం అండి జాన్ గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం అక్క. అందరికీ నమస్కారం. నవ్యాంధ్ర HKTV వాళ్లకు ప్రత్యేకమైనటువంటి మా యొక్క కళాకారుల తరపున మరి నమస్కారాలు.
ధన్యవాదాలు.
ఎందుకంటే మరి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాకారులను మరి నవ్యాంధ్ర HKTV వాళ్ళు మరి మమ్మల్ని మాకు కలవడానికి వచ్చారు. మా యొక్క కళాకారుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్క.
ధన్యవాదాలు.
నా పేరు వచ్చేసి జాన్‌పాల్ అండ్ డప్పిస్టు సింగరు. మాది వచ్చేసి అనంతపురం జిల్లా కూడేరు మండలం కరుట్లపల్లి గ్రామం.
సరే అన్న, అయితే కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి పాట.
అవునక్క, అమ్మ గురించి అక్క. ఎందుకంటే అమ్మ నవమాసాలు మోసింటది కనుక అమ్మ గురించి చక్కటి పాట, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో అనే పాట కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
సరే.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయికి నేను కడుపులో ఉన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సొమ్ములే సొమ్ము సిల్లేనమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌన, ఎన్ని జన్మలున్న కవల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామములు దలిచి నిన్ను పూజించిన నీరును తీరునా అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తి గుడ్డల పిండేసి సాకిరులు అమ్మలు సబ్బోలే అరుగును. చిన్ని నోట అమ్మ అమ్మని అంటే గావురంగానే మారము చెత్తే పావురంగమ్మ చెంపను గిల్లి ముద్దాడి సంకాన ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామబంటోలే కాపలా ఉంటది. సందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడతది అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పిన క్రింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరిబిర ఊరుకొచ్చి దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దులు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడపే మేడ మిద్దులు అనుకుంటది, కడుపు తీపి ఆస్తిపాస్తులు అనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కొడుకును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేసినవి ఆడినప్పుడే అమ్మ ముఖంలో కోటి దీపాలు వెలుగును అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆటపాటుకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంది. ఎదిగిన కొడుకును కల్లా చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జనమంతా కొలిచేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరము.
చాలా అద్భుతంగా పాడారన్న అమ్మ మీద. అలాగే అమ్మ మీద ఎన్ని పాటలు రాసినా ఇంకా తక్కువే అవుతాయి, రాస్తూనే ఉంటారు.
అవునవునక్క, అదే కరెక్ట్ అక్క.
సరే అన్న, ఇంత మంచి పాట రాసిన రచయిత పేరేమన్నా?
తెల్లగానే అక్క ఆయనకి నా యొక్క నమస్కారాలు అక్క. పాట బాగా చక్కగా అన్న రాశాడు. మరి అన్నకు ప్రత్యేకమైనటువంటి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అక్క. ఇది సేకరించిన పాటేనక్క ఇది.
సేకరించిన పాట.
అవునక్క.
సరే అన్న, అయితే ఈ కళారంగంలో మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
అక్క ఇది కళారంగంలో వచ్చేసి ఒక 18-19 సంవత్సరాల నుంచి కళా ఫీల్డ్లో ఉన్నానక్క. వచ్చేసి మా ఊర్లో ఓబులేస్ అని ఒక ఆయన ఉన్నాడు. ఫస్ట్ నన్ను కళాకారుల్లోకి ఎంటర్ కావడము ఆయన. ఆయన తర్వాత మళ్ళా ఎరుస్వామి అని ఆయన కళాకారులందరికీ వెంకటేష్కు, తరిమెల రాజుకు, మరి జంగం శ్రీనివాసులకు, శివకు, వంశీకి, సరోజమ్మక్కకు, ప్రతి ఒక్క కళాకారులకి, బీటి నాగేంద్ర, వీళ్ళందరికీ కళాకారులందరికీ నన్ను పరిచయం చేయించాడక్క.
ఓకే.
ఎర్రస్వామి అన్న, ఈశ్వరయ్య ఉన్నాడు మా ఊర్లో. మరి వీళ్ళందరూ కలిసి నన్ను కళాకారులకి పరిచయం చేయించారు. ఫస్ట్ నేను అడుగు పెట్టడము పరిచయం చేయించింది ఓబులేసు. ఆ తర్వాత నన్ను అభివృద్ధి చేసినట్టు ఎర్రస్వామి గారు. అవునక్క.
సరే అన్న, అయితే మీరు ఫస్ట్ స్టార్టింగ్ డప్పు ద్వారాగా బయటకు వచ్చారా, గుర్తింపు పొందారా, లేకపోతే సింగింగ్ ద్వారాగానా?
డప్పు ద్వారానే అక్క.
డప్పేనా? ఓకే.
డప్పు ద్వారానే.
సరే అన్న, అయితే
డప్పు వచ్చేసి మరి వంశీను చోళ సముద్రం వంశీను, మరి అంతేకాకుండా శివ డప్పిస్తున్నాడు. వీళ్ళని చూసి నేను ఎప్పుడైనా కానీ అట్లా చూసి చిన్న చిన్నగా అట్లా నేర్చుకునేవాడిని. అట్లా అట్లా అట్లే ఇంకా చర్చిలో కొడతా ఉంటే అట్లా అట్లా కొద్ది కొద్దిగా నేర్చుకున్నాను అక్క.
సరే అన్న, అయితే మరి మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th వరకు చదువుకున్నాను అక్క. ఇంకా 10th drop అవడు. ఇంకా అప్పటి నుంచి నేను కళా ఫీల్డ్లోకి అడుగు పెట్టాను.
మీ కుటుంబ నేపథ్యం గురించి కూడా చెప్పండి.
మరి నాకే ఇద్దరు బిడ్డలక్క. ఒక కూతురు వచ్చేసి 8th class 7th class చదువుతుంది. ఇక్కడ ఉరవకొండ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతుంది పాప. నా కొడుకు వచ్చేసి మా ఊర్లోనే చదువుతున్నాడు, 4th class. మరి నేను కళారంగంలోనే నేను పెళ్ళి చేసుకోవడం జరిగిందక్క. నేను
అంటే మీ ఆవిడ కూడా?
కళ అంటే పాటలు పాడేకి వస్తా ఉండే, పాటలు పాడేకి వస్తానే నేను కూడా అలాగే నేను డప్పు వాయిస్తుంటే ఆ విధంగా మేము పెళ్ళి ప్రేమించుకొని పెళ్ళి చేసుకున్నాము. మరి నేను కూడా తాళిబొట్టు కట్టింది బస్సులో కట్టినా. నాకు ప్రత్యేకమైనటువంటిది అంటే నేను బస్సులో లాస్ట్ సీట్లోకి పోయి అక్కడ నేను తాళి కట్టడం జరిగింది. మరి నాకు పెళ్ళి చేసిండేది వచ్చేసి మరి భీమలింగ అని గడేకల్లు, ఆయన వెంకటేష్ వీళ్ళిద్దరూ బాగా నన్ను
అన్న, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
చెప్తానక్క. మా నాన్న పేరు వచ్చేసి జె వన్నూరప్ప. మా అమ్మ పేరు వచ్చేసి జె ముత్యాలక్క. మా అమ్మ నాన్నలకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. మరి మా అక్క వచ్చేసి ఆదిలక్ష్మి అక్క పేరు. మా అన్న పేరు వచ్చేసి మరి మల్లేసు. నా పేరు వచ్చేసి జాన్. అదక్క విషయం.
సరే అన్న, అయితే మరి వాళ్ళు కూడా మీకు వాళ్ళు ఏం చేస్తుంటారు? మీ అక్క, మీ అన్న?
మా అక్క వాళ్ళు, మా అక్కకు పెళ్ళి అయిపోయింది. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు అక్క. మా అన్న వచ్చేసి మల్లేసు పెయింటింగ్ పని చేస్తాడు. నేను కూడా అప్పుడప్పుడు వెళ్తాను అక్క. ఖాళీగా ఉన్నప్పుడు, ప్రోగ్రామ్స్ లేనప్పుడు పెయింటింగ్ పని కూడా చేస్తాను నేను.
వాళ్ళెవరు ఈ ఫీల్డ్లో లేరు
ఈ ఫీల్డ్లో ఎవరు లేరక్క. మా నాన్న తప్పుడు కొట్టేవాడు.
మీ ఇంట్లో?
ఇప్పుడు కూడా మా నాన్న వాయిస్తాడక్క. మామూలుగా చర్మం తప్పుడు ఉంటుంది కదా, అదే మామూలుగా వాయిస్తాడు.
అలా మీకు ఇది ఇంట్రెస్ట్ వచ్చిందనమాట.
ఇంట్రెస్ట్ వచ్చేసింది అక్క నాకు. మామూలుగా ప్లేట్లు, చెంబులు ప్రత్యేకంగా అంటే అప్పుడు పిల్లప్పుడు ప్రత్యేకంగా అలా ఆ విధంగా నేర్చుకున్నాను అక్క నేను.
అవునులేండి.
ఇంకా కొద్దిగా బాగా డెవలప్ కావాలంటే ఇంకా కొద్ది పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకోవడం జరిగింది. అదే.
అయితే ఇప్పుడు డప్పు ప్లేయర్గా ఉన్నారు, సింగర్ కూడా మీరు.
సింగర్ కూడా అక్క. ఎక్కువ డప్పు, ఆ తర్వాత సింగింగ్ అక్క.
అయితే మీకు పెళ్ళి అయిందన్న?
పెళ్ళయిందక్క. పెళ్ళయింది. నా భార్య పేరు వచ్చేసి మరి రాధ.
ఆవిడేం చేస్తుంటారు?
అదక్క. ఆవిడ ఇంట్లో కూలి పనికి వెళ్తుంది అక్క. అప్పుడు కళాకారుని. అంటే నేను పెళ్లి చేసుకోకముందు ఆమె కళాకారునిగా పాటలు పాడేదానికి వస్తా ఉండే, మంచి డ్యాన్సర్ కూడా.
హుహు. హుహు.
ఆ విధంగా నేను ప్రోగ్రాంకి వచ్చింది. నేను చూసి అలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ విధంగా జరిగిపోయింది అక్క మాది పెళ్ళి కూడా.
పిల్లలున్నారా అన్న?
పిల్లలు ఉన్నారక్క. నాకే ఒక కొడుకు, ఒక కూతురు.
హ్మ్.
మరి కూతురు వచ్చేసి మరి 7th class చదువుతుంది. ఉరవకొండ మండలంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతుంది అక్క.
హ్మ్.
నా కూతురు పేరు వచ్చేసి వర్షిత. నా కొడుకు పేరు వచ్చేసి వరుణ్ సందేశ్. ఆ అబ్బాయి మా ఊర్లోనే చదువుతున్నాడు, 4th class అక్క.
వాళ్ళకేమన్నా మరి డప్పు కానీ, సింగింగ్ కానీ మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కళాకారులే కదా! వాళ్ళకేమైనా నేర్పించే ఉద్దేశం ఉందంటారా?
వాళ్ళకి అంటే ఇలాంటిదేమి మంచిదే కానీ ఇది కళాకారులుగా పుట్టడము మంచిదక్క.
హ్మ్.
నా కొడుకు అలా అలా ఎప్పుడన్నా నేను డప్పు వాయిస్తున్నప్పుడు అలా కొడతాడు బాగానే.
హుహు.
నా కూతురు కూడా పాటలు పాడుతుంది.
హ్మ్.
ఎందుకంటే కళమ్మ తల్లిని అంటే మర్చిపోకూడదు కదా, అందుకనక్క.
అయితే మీ తర్వాత వాళ్ళు కూడా రెడీ అవుతున్నారనమాట.
అవునవునక్క.
<chuckles>
ఏమో చెప్పలేమక్క అది, ఎందుకంటే దేవుని చిత్తం అది.
అవునులెండి.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.